మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లోని DRAGON FRUIT మొక్కకి కాసిన కాయలను చూపిస్తానండి. అంతేకాకుండా మరి పూత నిలబడడానికి, ఆ పువ్వులు చక్కగా పిందెలు అవడానికి, ఆ పిందెలు కాయలు అవడానికి, కాయల సైజు పెరగడానికి, ఎక్కువ కాయలు కాయడానికి నేను ఈ వీడియోలో ఒక ఎరువు తయారు చేసి చూపిస్తానండి. అది ఏ విధంగా తయారు చేశానో, మా మొక్కకి ఎలా ఇచ్చానో అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇకపోతే ఇదేనండి మా DRAGON FRUIT మొక్క. చూసారు కదా, ఇది ఎడారి మొక్క అనమాట. ఇది చూడండి లావుగా ఎలా ఉందో. ఈ కొమ్మలన్నీ కూడా ఈ విధంగా పచ్చగా లావుగా ఉంటాయండి. లోపలంతా కూడా జెల్లీలాగా ఉంటుందన్నమాట. చూడండి పిందెలు కనపడుతున్నాయి కదా మీకు, ముళ్ళు ఎర్రగా ముళ్ళు కనపడుతున్నాయి కదండి, అవన్నీ కూడా కాయలు అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటుందండి DRAGON FRUIT మొక్క అనేది. ఇది ఎడారి మొక్క కాబట్టి దీన్ని పెంచడం చాలా సులభం అండి. నీళ్ళు ఎక్కువ పోయాల్సిన అవసరం లేదనమాట. మనం సమయానికి ఎరువులు ఇచ్చుకుంటే సరిపోతుంది. DRAGON FRUIT మొక్కను పెంచాలనుకుంటే రెండు రకాలుగా పెంచుకోవచ్చండి. ఒకటి మనం పండు కొని తెచ్చుకుని విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నర్సరీకి వెళ్ళి అక్కడ ఆల్రెడీ కాయలు కాసినటువంటి మొక్కల యొక్క గ్రాఫ్టింగ్ మొక్కలను తీసుకొచ్చి అమ్ముతారండి. అవి అయితే కనుక తొందరగా కాయలు కాస్తాయి. మనం గింజల ద్వారా పెంచితే కనుక కాయలు కాయడం లేట్ అవుతుందండి. ఇంతే తేడా, కానీ రెండింటిని పెంచడం చాలా సులభం అనమాట. ఈ మొక్క మనం తెచ్చుకుని వేసుకునేటప్పుడే ఒక పెద్ద టబ్లో వేసుకోవాలండి. ఆ తర్వాత దీనికి పందిరి వేసుకోవాలి. నేను పందిరి వేసానండి ఆల్రెడీ. సమ్మర్లో కోతులు పడగొట్టేసినాయి, అందుకే మొక్క అంతా ఈ విధంగా కింద పడిపోయిందనమాట. అలా కింద పడిపోయినప్పుడే ఇంతకుముందు సమ్మర్లో కొన్ని కాయలు కాసినాయి అండి. అవన్నీ కూడా ఈ విధంగా ఈ సైజ్ అయిన తర్వాత రాలిపోయినాయి అనమాట. ఇదిగో చూడండి, ఈ కాయ నిలబడిందండి. ఇంకా చిన్న చిన్న పిందెలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడే దీనికే నేను ఆ పూత నిలబడడం కోసం, ఈ కాయ సైజు పెరగడం కోసం నేను ఈ విధంగా ఎరువు తయారు చేస్తున్నానండి. కొంచెం మట్టి తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను, దీంట్లోకి కొంచెం శనగపిండి తీసుకోవాలండి. ఈ వీడియో మీరు చూస్తూ ఈ DRAGON FRUIT గురించి నేను చెప్పేటటువంటి విషయాలు వినేయండి. అయితే ఈ DRAGON FRUIT కనుక మనం ఒక్కసారి మొక్కను వేసుకున్నామంటే 20 నుంచి 30 సంవత్సరాల పాటు కాయలు కాస్తూనే ఉంటాయండి. చక్కగా మనం మొక్క వేసుకునేటప్పుడే ఇవి కుళ్ళిపోయిన పండ్లు అండి. మనం ఇంట్లో పాడైపోయిన పండ్లు పారేయకుండా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. లేదా ఏదైనా ఫ్రూట్ షాప్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాడైపోయినటువంటి పనికిరాని పండ్లను తెచ్చుకుని మనం మొక్కలకి ఈ విధంగా ఎరువు తయారు చేసుకోవచ్చండి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే పూత బాగా వస్తుంది, ఇంకా పువ్వులు చక్కగా నిలబడతాయి, పిందెలు బాగా అవుతాయి, కాయల సైజు పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుందండి. అయితే ఈ DRAGON FRUIT మొక్కని మనం వేసుకునేటప్పుడు ఒక పెద్ద టబ్లో వేసుకోవాలండి. పందిరి వేసుకోవాలి, గోడకి సపోర్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే ఒక పక్కకి పెట్టుకోవాలన్నమాట. ఇది పెరిగి చాలా తొందరగా పొడవు పెరిగిపోతుందండి. దీన్ని మనం ఎక్కడ పడితే అక్కడ మధ్యలో పెట్టేసామంటే ఈ మొక్కని కదపడం చాలా కష్టం అన్నమాట. అందుకని ఈ మొక్కని కదపడానికి వీలు లేని విధంగా ఏదైనా ఒక కార్నర్లో ఒక మూల మనకు అడ్డు లేని విధంగా ఒక గోడ సపోర్ట్ తోటి లేదా ఒక పందిరి సపోర్ట్ తోటి ఒక మూలకి పెట్టేయాలండి. కాకపోతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే పుష్కలంగా ఎండ తగలాలన్నమాట. ఎందుకంటే ఇది ఎడారి మొక్క కాబట్టి ఎండ బాగా ఉండేలా చూసుకోవాలి. ఇంకా దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. మట్టి బాగా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం నీళ్ళు ఇచ్చుకోవాలన్నమాట. అంతేగాని మిగిలిన మొక్కలకు పోసినట్టు పుష్కలంగా నీళ్లు పోయకూడదండి. అలా నీళ్లు పోస్తే కనుక ఈ మొక్క తొందరగా చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా ఈ పూత పూసినా కానీ పువ్వులు కాయలు కూడా రాలిపోయే అవకాశం ఉంటుందన్నమాట. నీరు ఎక్కువైతే కనుక దీని కొమ్మలన్నీ కూడా ఎల్లో కలర్లోకి మారిపోతాయి అన్నమాట. మొక్కలకి ఏ మొక్క అయినా సరే నీరు ఎక్కువైనా తక్కువైనా ఆ ఆకులు ఎల్లో కలర్లోకి మారిపోతాయండి. కాబట్టి మొక్కలకి ఏ మొక్కలైనా సరే మనం మట్టి పొడిగా ఉన్నప్పుడు మాత్రమే నీరు ఇచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ DRAGON FRUIT మొక్కకైతే మట్టి బాగా పొడిగా ఉన్నప్పుడు నీళ్లు ఇవ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా అరటి పండ్లు, కుళ్ళిపోయిన అరటి పండ్లు, బాగా మాగిపోయిన అరటి పండ్లు, యాపిల్స్, ఈ పండు ఆ పండు అని ఏం లేదండి. తియ్యటి పండ్లు ఏమన్నా తీసుకోవచ్చు, పుల్లటి పండ్లు అయితే పనికిరావండి. చూసారు కదా, ఈ విధంగా నాకు అందుబాటులో ఉన్నటువంటి పళ్ళని శనగపిండి, బెల్లం, అరటి పండ్లు ఇవన్నీ వేసి చక్కగా మట్టి కలిపి నేను కలిపేశానండి. దీంట్లో ఆవు పేడ ఎరువు, ఎండిన ఆవు పేడ ఎరువు ఉంటే కనుక అది వేసుకోవచ్చండి. ఇంకా ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసుకోవచ్చు, ఇంకా ఆవు పంచకం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ బాగా కలిపేసి మొక్క మొదట్లో వేసేసుకోవాలన్నమాట. అయితే ఈ DRAGON FRUIT మొక్క కనుక మనం ఒక్కసారి పెడితే 20 నుంచి 30 సంవత్సరాలు మనకి చక్కగా పండ్లు కాస్తాయండి. ఇది చాలా సులభంగా పెరుగుతుందన్నమాట. కాకపోతే బాగా ముళ్ళు ఉంటాయి కాబట్టి మనం ఈ మొక్కని తొందరగా ముట్టుకోవడానికి ఉండదండి. అందుకనే జాగ్రత్త తీసుకుని ముందే పందిరేసుకుని చక్కగా పాకించుకోవాలి. ఇవేమో పాలండి, పాడైపోయినటువంటి పాలు, అంటే విరిగిపోయిన పాలు అనమాట. ఇంకా మనకి ఎగ్ షెల్స్ దొరికితే అవి కూడా పొడి చేసేసుకుని ఇందులో కలిపేసుకుంటే మొక్కకి పుష్కలంగా కాల్షియం అంది, కాయలు బాగా కాస్తాయండి. పాడైపోయిన పాలున్నా, పెరుగున్నా, ఇంకా పుల్లటి మజ్జిగ ఉన్నా ఇవన్నీ కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు అనమాట. మనకి పనికిరానివి, పారేసేవి అనుకున్నవన్నీ మొక్కలకు పనికొస్తాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కేవలం DRAGON FRUITకి మాత్రమే కాదండి, ఏ పూల మొక్కలకైనా వేసుకోవచ్చు, ఏ పండ్ల మొక్కలకైనా వేసుకోవచ్చు. మనం తిండి తినకపోతే ఏ విధంగా అయితే పని చేయలేమో, నీళ్లు తాగకపోతే ఏ విధంగా అయితే పని చేయలేమో, ఎండ తగలకపోతే ఏ విధంగా మన శరీరము ఎముకలు బలహీనం అయిపోతాయో డి విటమిన్ లోపం వల్ల, అదే విధంగా మొక్క కూడా అంతేనండి. ఈ మూడు కూడా ఎండ తగలాలి, నీరు అందాలి, ఇంకా ఎరువు రూపంలో వాటికి ఫుడ్ కూడా దొరకాలన్నమాట.
అలా మనం అందించగలిగినప్పుడే ఏ పూల చెట్లైనా ఏ పండ్ల చెట్లైనా కాయలు కాస్తాయండి. అంతేగాని వట్టి నీరు మాత్రమే ఇచ్చేసి పువ్వులు పూసాయి కాయలు కాసాయి అంటే అది జరగని పని అనమాట. మనిషి మొక్క రెండు ఒకటేనండి. చూసారు కదా, ఈ విధంగా నేను అన్నీ కలిపేసాను. కలిపేసి ఈ మొక్క మొదట్లో నేను వేసేస్తున్నానండి. మట్టి ఎక్కడ కనపడుతుందో అక్కడ వేసేస్తున్నాను. అయితే పందిరి పడిపోవడం వల్ల మొక్క అంతా ఇలా కిందికి వాలిపోయిందండి. దీనికి ఇప్పుడు నేను తీసి పైకి పెట్టి పందిరి వేసే అవకాశం కూడా లేదనమాట. దీనికి ఎన్ని కాయలు కాస్తాయో కాసిన తర్వాత మొత్తం పంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా తీసి మళ్ళీ నేను పందిరేసి చక్కగా నాటుతానండి. అప్పుడు నెక్స్ట్ ఇయర్ మాత్రం విపరీతంగా కాయలు కాస్తాయండి. ఈ సంవత్సరమే ఈ కాత అనేది మొదలైందనమాట. చూసారు కదా, ఈ విధంగా ఈ DRAGON FRUIT చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పనిసరిగా పెంచుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు ఈ DRAGON FRUIT తింటే బరువు తగ్గుతారండి. ఈ పండు ఎవరైతే తింటారో పిల్లలైనా పెద్దలైనా చాలా యాక్టివ్గా ఉంటారంటే వాళ్ళ బ్రెయిన్ చురుగ్గా ఉంటుందన్నమాట. ఇంకా మన జీర్ణక్రియకి చాలా మంచిదండి. ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉంటే అది కూడా తగ్గుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్లకి ఇది ఒక దివ్య ఔషధం అండి. క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు కూడా తగ్గుతుందంటండి. ఇంకా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కీళ్ళ నొప్పులు ఎవరికైనా ఉంటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. మొటిమలు కూడా తగ్గుతాయండి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ నార్మల్లో ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి. ఇంకా డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి కదండి. ఈ పండు తినడం వల్ల అవి కూడా పెరుగుతాయి అన్నమాట. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పండుని తప్పనిసరిగా పెంచుకోండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.